రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామానంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామానంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో. పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెత్తరామస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెత్తరామస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో. నెది మీద సూర్యుడ ఉయ్యాలో నేల కుమారుడ ఉయ్యాలో, నెది మీద సూర్యుడ ఉయ్యాలో నేల కుమారుడ ఉయ్యాలో, పాపిట్లో చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో, పాపిట్లో చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామానంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామానంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.